రాజేశ్వరి గారి సహకారంతో వాళ్ళు కూడా కోటి పసుపార్చన కూడా సహకరించి దాదాపు నెల రోజులు కూడా వాళ్ళే ఖర్చు అంతా భరించి చేయడం. రోజు కూడా 10 లక్షల రూపాయలు గవర్నమెంట్ ఫండ్ ఉండింది. మళ్ళీ ఒక 20-25 లక్షల రూపాయలు దాతల సహకారంతో, 30 లక్షల రూపాయల సహకారంతో ఈ ఫ్లోరింగ్ కూడా వేయడం జరిగింది.
సభకు విచ్చేసినటువంటి యావత్ ప్రజలకు, భక్తాదులకు, వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, అతిరథ మహాశయులకు అందరికీ కూడా శతకోటి వందనాలండి. నా పేరు వడ్ల శ్రీనివాస్ ఆచార్య. విశ్వబ్రాహ్మణ స్టేట్ కార్పొరేషన్కి స్టేట్ డైరెక్టర్గా నన్ను ఎంపిక చేసినటువంటి కూటమి ప్రభుత్వ పెద్దలైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి వర్యులకు, యువ నాయకులైనటువంటి మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, మన ప్రియతమ నాయకుడు మహనీయులు, ప్రొద్దుటూరు సురక్షితంగా సంతోషంగా ప్రజలు ఉండాలని ప్రజలు అదే పనిగా కోరుకున్నటువంటి మన ప్రియతమ నాయకుడు పెద్ద ఆయన.
గౌరవనీయులు నంద్యాల వరదారెడ్డి గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, సభను అలంకరించిన పెద్దలు మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య గారికి, అలాగే తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శులు గౌరవనీయులు సురేష్ నాయుడు గారికి, గౌరవనీయులు ముక్తార్ గారికి, మరియు పట్టణాధ్యక్షులు పట్టణాధ్యక్షులు గారికి, తర్వాత గౌరవనీయులు రాఘవరెడ్డి గారికి మరియు ఇతర పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన కూటమి పార్టీల కార్యకర్తలందరికీ మరియు భక్తాదులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, శివునికి అత్యంత ప్రియమైన మాసం కార్తీక మాసం. అటువంటి ఈ కార్తీక మాసంలో మరి ముఖ్యంగా పవిత్రమైన కార్తీక సోమవారం నాడు మా మిత్రులు శ్రేయోభిలాషులు వంగల నారాయణ రెడ్డి గారు అగస్తేశ్వర స్వామి ఆలయ చైర్మన్గా మరియు వారి కమిటీ సభ్యులందరూ నేడు ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసినందున వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఆలయ కమిటీ అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తూ, ఇక్కడికి వచ్చే భక్తాదులందరికీ అన్ని సౌకర్యాలను కల్పిస్తూ మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి పథంలో ముందుకెళ్తుందని నేను ఆశిస్తున్నాను. ఇందాక పెద్దలు చెప్పారు, వేరే పదవులు ఒక ఎత్తు, ఇటువంటి దైవ దేవాలయాలు కానీ, మసీదులు కానీ, చర్చిలకు కానీ సంబంధించిన పదవులు ఆ దేవుడు సంకల్పిస్తేనే వస్తుంది. మరి ఆ శివుడు శివపరమాత్ముడు ఈరోజు వంగల నారాయణ రెడ్డి గారికి ఈ అగస్తేశ్వర స్వామి ఆలయానికి చైర్మన్గా ఆయన ఒక అదృష్టం కల్పించారని ఆశిస్తూ, మరి వారికి భవిష్యత్తులో మరెన్నో పదవులు ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుస్తూ విరమిస్తున్నాను.
ముఖ్య అతిథి శ్రీ నంద్యాల వరదారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా నూతన పాలక మండలి చైర్మన్ గా ప్రమాణం చేసి స్వీకారం చేస్తున్న నారాయణ రెడ్డిని గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈవో గారిని కూడా వేదిక మీదకి రావాల్సి.
తోడు ఈరోజు ఈ శివాలయం చైర్మన్ గా మన పెద్దలు వరదారెడ్డి గారు ఆయన నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
రాకెట్లు పైకి పంపించేటువంటి యుగంలో కూడా అడ్వాన్స్డ్ కంట్రీస్లో కూడా దేవుని మీద భక్తి బాగా పెరిగిపోయింది. ఈవెన్ అమెరికా లాంటి ప్రదేశాల్లో కూడా, రష్యా లాంటి ప్రదేశాల్లో కూడా, అదే పాకిస్తాన్ లాంటి ప్రదేశాల్లో కూడా దేవునికి కొలచడం అనేటువంటిది ఆనవాయితీ అయిపోయింది. అంటే దేవుని కొలిస్తే మనకు మంచి జరుగుతుంది, దేశం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి అభిప్రాయంతో ముందుకు పోవడం జరుగుతుంది. మరి ఈనాడు మనం గమనించినట్లయితే ఇక్కడ కూడా మన రాష్ట్రంలో ప్రొద్దుటూరు అనే దానికి బంగారు ప్రొద్దుటూరు అనేటువంటి ఒక పేరు ఉంది, సిరిపురి అనేటువంటి పేరు ఉంది. అటువంటి పేరు ప్రఖ్యాతి ఉన్నటువంటి ప్రొద్దుటూరు పట్టణంలో మనకు తెలుసు, ఇప్పటికే చాలా మంది చెప్పినారు శివాలయాన్ని గురించి, అగస్త్యేశ్వర ఆలయాన్ని గురించి. ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ శివాలయంలో ఈరోజు ప్రమాణ స్వీకారం జరగబోతోంది. కోటి రూపాయల ఆదాయం ఉంది. ఈ కోటి రూపాయల ఆదాయం కూడా దాదాపుగా షాపింగ్ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఈ కార్యక్రమాల్లో కూడా మరింత ముందుకు పోవాలని చెప్పేసి మరి ఈ శివాలయానికి అధ్యక్ష పదవి రావడం అనేటువంటిది చాలా అరుదుగా వస్తుంది. ఎంతో సర్వీస్ చేయాలనే తపన ఉంటే తప్ప, లేకపోతే మామూలు దైవ అనుగ్రహం ఉంటే తప్ప, లేకుంటే రాదు. అటువంటి పరిస్థితుల్లో నంద్యాల వరదరాజులరెడ్డి గారు వచ్చేసి కాదు ఈ బ్యాచ్ అంతా ఈ విధంగా ఉండాలా, బాగుంటుంది, ఈ శివాలయం అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని మనసులో పెట్టుకునేసి ఒక టీమును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీముకు లీడరే నారాయణ రెడ్డి గారు. మరి నారాయణ రెడ్డి గారి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మిత్రులు, దైవభక్తి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అన్ని విషయాల్లో కూడా అందరితో కలుపుకోలుగా పోయేటువంటి వ్యక్తి కాబట్టి మరి మున్ముందు కూడా నారాయణ రెడ్డి గారు వచ్చేసి శివాలయ అభివృద్ధిలో మరింత ముందుకు తీసుకుని పోవాలని కోరుకుంటూ, అదేవిధంగా సభ్యులందరూ కూడా మరొకసారి ఇక్కడ ఎవరైతే ఎన్నిక కాబడినారు. వాళ్ళకందరికీ కూడా మరొక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరింత ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.
Vangali Narayana Reddy గారిని ఈ యొక్క శివాలయం అభివృద్ధి కొరకు నిర్ణయించి ప్రభుత్వం ఆయనకి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చింది. అయితే ఈ యొక్క ఆలయం చరిత్రను గురించి చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, క్లుప్తంగా తెలిసి ఉంటుంది. డెప్త్గా కావాలంటే స్కంద పురాణంలో కూడా ఈ యొక్క ఆలయ విశేషాలను పొందుపరుచున్నారు. అది ఎలా అంటే హనుమత రామలింగేశ్వర స్వామి ఆలయం ద్వారా హనుమత రామలింగేశ్వర స్వామి ఎప్పుడైతే కోపగించుకొని సైకతలింగాన్ని ప్రతిష్ఠించినాడు శ్రీరామచంద్రుడు ముక్తి రామేశ్వరంలోని, ఆయన 5 లింగాలను విసిరేసినప్పుడు ఇక్కడ కూడా ఈ లింగం కూడా ఒకటి. అయితే ఇది అవసాన దశలో ఉన్నటువంటి లింగాన్ని అగస్త్యముని గారు చూసి దీన్ని స్థాపించారని బ్రౌన్ లైబ్రరీ ద్వారా మనకు తెలుస్తూ ఉంది. అలాగే మద్రాస్ మ్యూజియం ద్వారా కూడా ఈ యొక్క ఆలయ చరిత్ర ఉంది. అది ఎలా మాకు తెలిసిందంటే ముక్తి రామలింగేశ్వర స్వామి దేవస్థానం యొక్క చరిత్రను ఎవరు ఇక్కడ ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించినారని మేము చూసినప్పుడు ఎగ్మోర్లో ఉండేటువంటి లైబ్రరీకి పోయి దాదాపు ఒక వారం అక్కడ గడిపి మన తెలుగు సంబంధించినటన్ని వాళ్ళ పాదాల కింద ఉన్నాయి, దాని మీద నడుస్తా వాళ్ళు ఈ యొక్క చరిత్రను మరుగున పడేయడం జరిగింది. మేము ప్రభుత్వానికి ఆపద్దు కూడా మేము రిటర్న్లో విన్నవించాము. ఆ యొక్క చరిత్రకు సంబంధించినటువంటి పుటలన్నీ మీరు తెప్పించుకొని ఆంధ్రప్రదేశ్లో మీరు కానీ దాన్ని భద్రపరిస్తే ఆలయం యొక్క విశిష్టత అందరికీ తెలుస్తుంది. ఇక్కడ ఉండే ఆలయాల విశిష్టత. మనకు ఒక వరం ఏంటంటే బ్రిటిష్ వారు ప్రతి ఒక్క దాన్ని పొందపరచడం జరిగింది. అందుకే బ్రౌన్ గారికి ఇక్కడ స్మారకంగా ఆ యొక్క లైబ్రరీని అంకితం చేశారు అప్పటి ప్రభుత్వము. అలాగే పుట్టపర్తి నారాయణాచార్యులు వారు ఇక్కడ రచించినటువంటి శివతాండవం యొక్క విశిష్టతను ప్రొద్దుటూరు అమ్మవారిశాలలో సామవేద షణ్ముఖ శర్మ గారు వచ్చినప్పుడు ఆయన దాన్ని తెప్పించుకొని చదివి లాస్ట్ డే ఇక్కడ ఆ శివతాండవాన్ని ప్రవచనాన్ని ఇక్కడ పెట్టారు. మంచి ఎండల కాలం మే నెలలో అద్భుతమైన వర్షం ఈ ఆలయంలో కురిచింది. చాలామంది తెలిసి ఉంటుంది ఇక్కడికి వచ్చిన వాళ్ళకి. ఆ వద్దు జరిగినటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి అంత శక్తివంతమైనటువంటి ఆలయాన్ని అభివృద్ధి చేయడంలో వంగల్ నారాయణ రెడ్డి గారికి అదృష్టం కలిసి వచ్చింది. కాబట్టి హిందూ ధర్మ పరిరక్షణ సంబంధించినటువంటి యొక్క విషయాల్లో ఆయన సహకారం అందించి, అలాగే టీటీడీ బోర్డు వారు హిందూ ధర్మ రక్షణ కొరకు నిధులను కేటాయించారు. కాబట్టి ఇక్కడ ఈవో గారు, కొత్త కమిటీ వారు అక్కడికి వెళ్ళి, అలాగే ఇప్పుడు భానుప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు బీజేపీ తరఫున, అన్నీ సవ్యంగా జరుగుతాయని ఆ నిధులను తెచ్చుకొని గ్రామ సంకీర్తన మీరు కానీ ప్రారంభిస్తే హిందూ మత జాగృతిని చేయడం జరుగుతుందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, ఇక్కడ అన్నీ సమకూరి ఉన్నాయి, ఇక్కడ కట్టాల్సినటువంటి ఏమీ లేవు. కాకపోతే ఈ యొక్క హిందూ మతాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చి చాలామంది పిల్లలకు అవగాహన లేని, మతం గురించి అవగాహన లేదు. ఆ అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఆలయ పరిపాలకులదే. కాబట్టి మీరు దానిని భుజస్కంధాలపై వేసుకొని దానిని మీరు పూర్తి చేయాలని మేము ఆశిస్తూ మాకు అవకాశం ఇచ్చినటువంటి ఈవో గారికి, ఈ కమిటీ వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ ఆలయానికి అధ్యక్షుడిగా ప్రమాణం చేస్తున్నటువంటి నారాయణ రెడ్డి గారు ఆయన యొక్క భక్తి సేవలే ఆయనకి ఆలయాన్ని చైర్మన్గా చేశాయని చెప్పుకోవచ్చు. సరే, ఇంతవరకు చేసిన సేవలు అటు వచ్చి ఇక చేయబోయే సేవలు, ఈ ఆలయాన్ని గురించి చేయబోయే సేవల గురించి ఆయన చాలా పట్టుదలగా చాలా పెద్దల ప్రొద్దుటూరు పట్టణ ప్రముఖులందరినీ కూడా ఆలోచనలు చేసి ఇక్కడ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తగలకుండా ఆయన కాలంలో బాగా జరిగింది అని అనిపించుకోవాలని చెప్పి ఆయన కోరుకుంటూ ఈ సభ ద్వారా ఆయనకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అగస్త్యేశ్వర స్వామి ఆలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా వంగల ఆదినారాయణ రెడ్డి గారు, మిగతా సభ్యులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక మీద చాలామంది ఉన్నారు కాబట్టి వేదిక మీద ఉండబడిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చిన సోదరులు సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది అగస్త్యేశ్వర స్వామి దేవాలయము ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉంది. ఈ నడిబొడ్డున ఉండబడిన దేవాలయానికి సంబంధించి పూర్వులు ఎంతో బలమైన రాతి కట్టడంతో నిర్మించి ఇది శాశ్వతంగా ఉండాలనే ఒక మంచి నిర్ణయంతో ఈ దేవాలయాన్ని పూర్వులు నిర్మించినాడు. మరి ఇది ప్రొద్దుటూరు మొట్టమొదట పేరు ప్రొద్దుటూరు పొదలకూరు. ప్రొద్దుటూరు ఈ మధ్యకాలంలో ఒక 100 సంవత్సరాల నుంచి ప్రొద్దుటూరు వచ్చింది, కానీ అంతకుముందు పొదలకూరు అనే పేరు ఉండేది. ఆ పొదలకూరు నిదానంగా మాట్లాడే భాషలో ప్రొద్దుటూరుగా ఇప్పుడు చిరస్థాయిగా నిలబడిపోయింది. అటువంటి పొదలకూరులో కాలంలో కొన్ని వందల సంవత్సరాల కిందట నిర్మాణం చేసిన పూర్వీకులందరూ వారి సొంత కష్టంతో వారి డబ్బులు ఖర్చు పెట్టి ఎంత పెద్ద పెద్ద దేవాలయాలను కట్టి మనకి ఈరోజు ఆ దేవుని ఆరాధించుకునే భాగ్యం కలిగించిన పూర్వీకులు ఎంత గొప్పవారో మనం అందరం ఆలోచించాలి. వారు అప్పుడు దేవుడు అంటే మనకు తెలియదు. అటువంటి కష్ట పరిస్థితుల్లో దేవునికి దగ్గర చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో అన్ని చోట్ల ఆలయాలు పెద్ద పెద్ద బండరాళ్ళు తీసుకొని వచ్చి కట్టినారు. ఆ బండరాళ్ళు ఆ కాలంలో ఎట్లా తెచ్చినారో మనకి ఇప్పుడు దానికి ఎట్లా వచ్చినా అయినా దానికి అంతుపట్టే పరిస్థితి లేదు. కాబట్టి అటువంటి ఆ దేవాలయానికి ఆలయ చైర్మన్గా, ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నారాయణ రెడ్డి గారిని, మిగతా వారిని అందరినీ మంచివారిని చూసి నియమించడం జరిగింది. ముఖ్యమంత్రి దగ్గరికి పోయి సార్, ఈ అగస్తేశ్వర స్వామి టెంపుల్కు వీళ్ళందరినీ నేను లిస్టులో ఇచ్చిన సభ్యులందరినీ నియమించమని అడిగినాను. ఎందుకు మరి వీళ్ళనే నియమించాలా, ఇంకా ఎంతమంది ఉన్నారు కదా అని అన్నాడు. ఎందుకు ఈయన్ని పెట్టాలని ముఖ్యమంత్రి గారు అడిగితే నేను చెప్పినాను, సార్ నేను మన దాదాపు ఒక 7-8 సంవత్సరాల కాలం నుంచి నారాయణ ప్రొద్దుటూరు నుంచి కొన్ని వందల మందిని తీసుకొని పోయి, నా కాలినడకన తీసుకొని పోయి వారి ఖర్చులు వారం రోజులు 18 రోజులు వాళ్ళ ఖర్చులన్నీ భరిస్తూ వెంకటేశ్వర స్వామిని దర్శనం కల్పించే ఒక గొప్ప వ్యక్తి సార్ అయినా, కాబట్టి ఈయన తప్పకుండా నియమించాలని చెప్పడం జరిగింది. ఆహా, అది అట్లా సర్లే మరి మంచి వ్యక్తినే ప్రపోజల్ చేసినామని చెప్పినాడు. నారాయణ రెడ్డి చైర్మన్గా ఖరారు అయిపోయింది. తర్వాత కొంచెం బోర్డు సభ్యుల్లో కొంచెం మార్చడంలో వెనక ముందు అయింది. ఇప్పుడు బోర్డు సభ్యుల్లో అన్ని కులాల వారు మతాల వారు ఉన్నారనే దానివల్ల కొంత ఆలస్యం జరుగుతూ వచ్చింది. ఏది ఏమైనా కూడా ఈరోజు ఈ ఆలయ చైర్మన్ గారికి నారాయణ రెడ్డి గారు సూటబుల్ సరిపోతాడు అనే వ్యక్తి ఆలోచించి నేను మనస్ఫూర్తిగా ఆయన చేయగలుగుతాడనే నమ్మకం పెట్టి ఆయన మీద ఉంచడం జరిగింది. ఎందుకంటే సొంత ఖర్చులతో దాదాపు 7-8 సంవత్సరాల నుంచి 400-500 మందిని ట్రాక్టర్లు వాళ్ళందరినీ కాలినడకన తీసుకొని పోయి దర్శనం కల్పించేటంత మంచి వ్యక్తి కాబట్టి దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేస్తాడనే ఆలోచనతో ఆయన వాళ్ళ కమిటీ వాళ్ళందరినీ నియమించడం జరిగింది. కాబట్టి ఇంత ప్రశస్తము, ఇంత పెద్ద ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉండబడిన దేవాలయాన్ని ఈ కమిటీ వారు ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలని ఈవోలు మన దీనికి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, ప్రతి గ్రామంలోనూ దేవాలయాలు నిర్మించినారు మన పూర్వీకులు. కొన్ని వందల సంవత్సరాల కిందట దేవాలయాలు నిర్మించి ఆ దేవాలయాలు కానీ మసీదులు కానీ చర్చిలు కానీ కట్టి వాటి బాగోగులు రాబోయే తరాల వాళ్ళు చూస్తారో లేదో అని అంటే రాబోయే తరాల వల్ల మనం చూస్తామో లేదో అని చెప్పి కొన్ని వందల సంవత్సరాల కిందట పెద్ద పెద్ద దేవాలయాలు, చర్చిలు, మసీదులు ఇవన్నీ కూడా నిర్మించి వాళ్ళందరూ ఈ రాబోయే తరాల వాళ్ళని దానిని మంచి చెడ్డలు ఆలన పాలన చూస్తామో లేదో అనే ఒక ఆలోచనతో వాళ్ళకు ఉండబడిన సర్వస్వము భూములు, ఆస్తులు ఆ దేవాలయానికి రాయించిపోయినారు. ఎందుకు రాయించినారంటే భూములు అందరూ వాళ్ళ ఆస్తులన్నీ రాయించిపోయినారు. ఎంత మరి గొప్ప మనసు వాళ్ళు ఏమో తెలియదు కానీ వారి ఈ దేవాలయాలు కానీ ఎన్ని సక్రమంగా జరగాలంటే ఏదైనా కొంత ఆస్తి ఉండాలనే ఉద్దేశంతో వారి సొంత భూములన్నీ కూడా పిల్లలకు కూడా అనుకోకుండా రాయించిపోయి దేవాలయాలు కట్టినారు. ఈ దేవాలయానికి కూడా కొంత ఆస్తి ఉంది. కొత్తపల్లి పంచాయతీలోనూ ఉందా, కొన్ని చోట్ల ఆస్తులు ఉన్నాయి. ఆ ఆస్తులతో సంబంధం లేకుండా ఇది ఎందుకంటే ప్రొద్దుటూరు నడిబొడ్డులో ఉంది కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ ఈ వ్యాపారం చేసే ప్రతి ఒక్కరూ దాదాపు కొన్ని వందల మంది పొద్దున్నే వచ్చి దేవునికి దండం పెట్టుకొని నమస్కారం చేసుకొని టెంకాయ కొట్టుకొని పోయి వాళ్ళ అంగట్లో కూర్చుంటే వ్యాపారం జరుగుతుందని ఒక నమ్మకంతో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఈ యొక్క దేవుని దర్శించుకోవడం జరుగుతూ ఉంది. మనమందరం కూడా ఎక్కడైనా కూడా దేవాలయాలను ప్రోత్సహించాలా, డెవలప్ చేయాలా. ప్రతి గ్రామంలో ఉండే, నేను ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రతి గ్రామంలో ఉండబడిన భూమిని వేలం వేయించినాం. కొంతమంది గ్రామాలలో పూర్వకాలం నుంచి వాళ్ళే చేసుకుంటూ పోతుంటారు, గుత్తలు ఇవ్వకుండా దేవునికి. మరి వాళ్ళందరూ ఏం బాగుపడరు. కాబట్టి ప్రతి ఒక్క గ్రామంలో ఉండబడిన భూమిని వేలం వేయించి ఆ వేలం ద్వారా వచ్చే డబ్బును ఇప్పుడు మనం వెళ్ళాలి దాదాపు 7 కోట్ల రూపాయలతో దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్నాం. ఆ 7 కోట్ల రూపాయలకు బదులుగా మనం 20% 7 కోట్ల రూపాయలు మనము దేవస్థానం వాళ్ళు కూడా డబ్బులు కడుతున్నారు ప్రభుత్వానికి. ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? ఈ భూముల ద్వారా వచ్చిన డబ్బు, దాతలు ఇచ్చిన డబ్బుతోనే దాన్ని దేవాలయాలు అభివృద్ధి చేస్తున్నాం. నేను గత 20-25 సంవత్సరాల కాలంలో చాలా ఊర్లలో ఎన్నో దేవాలయాలు కొత్తగా పాత చేసి కొత్తగా నిర్మించడం జరిగింది. అల్లాడిపల్లి కూడా చేసినాం. ఈ దేవాలయాన్ని కూడా ఇది బాగా తక్కువగా ఉంది, కొంత ఎత్తు చేయాలనే ఆలోచన అప్పట్లో చేసినప్పటికీ కూడా కొంతమంది అప్పుడు ఉండబడిన వ్యక్తులు దీనికి ఆటంకం కలిగించిన కారణంగా ఇక్కడ ఉన్నది మీ పెద్దలకందరికీ తెలుసు. ఇక్కడ రామాలయం ఉన్నది. ఇక్కడ ఈ రామాలయాన్ని తీసి ఎంత కట్టినా ఇప్పుడు ఎంత బాగుందో చూడండి. కాబట్టి భవిష్యత్తులో ఈ దేవాలయానికి సంబంధించిన కమిటీ వాళ్ళందరూ కూడా నిరంతరము భక్తిభావంతో ఇక్కడ ఎక్కడ కూడా కొన్ని కొన్ని చోట్ల కొన్ని ప్రభుత్వాలు వేసిన వాళ్ళు అవినీతులకు పాల్పడినారు కొన్ని దేవాలయాల్లో. కాబట్టి ఎక్కడ కూడా ఇది దేవుని సొమ్ము తింటే మనం చెడిపోతాము, సంసారం పైకి రాదనేది ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకోవాలా. కానీ కొంతమంది ఏమైందంటే దేవుని సొమ్మే తినే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మనం అందరము ప్రతి ఒక్కరము ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కానీ ఈ కమిటీ వాళ్ళు కానీ దేవుడు అంటే జన్మనిచ్చిన దేవుణ్ణి మనము నిరంతరము ఆయన వేడుకుంటూ దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేయాలని ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా నేను బోధిస్తూ ప్రొద్దుటూరు పట్టణాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసే అవకాశము మాకు కల్పించినారు. కాబట్టి మీరందరూ నన్ను ఇప్పటికే 6 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. మీకందరికీ ఎట్లా నేను మీ రుణం తీర్చాలో నాకు తెలియదు. కాబట్టి 6 సార్లు ఎమ్మెల్యే దానికి కారణము కొంత నీతి నిజాయితీగా ఉండి మనం ప్రజలందరికీ సన్నిహిత సంబంధాలు కలిగి ఉంటున్నాం. కాబట్టి ప్రజలందరికీ ఇటువంటి ఆలోచనతో ఉండాలనే ఉద్దేశంతో నన్ను ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి నేను నిరంతరము ఎప్పుడు కూడా నీతిగా నిజాయితీగా మీకు ఎల్లబాటు అందుబాటులో ఉంటే నేను ఉండేంత వరకు ఉంటానని మీకు అందరికీ తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో ఈ దేవాలయ అభివృద్ధిని వంగల నారాయణ రెడ్డి గారు ఇంకా వాళ్ళ కమిటీ సభ్యులందరూ అన్ని రకాల అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, ఈ యొక్క వాళ్ళ అభివృద్ధిలో నేను ఎక్కడ ఏ అవసరం వచ్చినా నా సంపూర్ణ సహకారం ఉంటుంది. అదే మాదిరిగా దేవస్థానం ఉద్యోగులు వాళ్ళందరికీ కూడా చెప్పి సహకరించమని చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా వచ్చిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు పేరు పేరున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.